హలో, Lokesh గారికి అండ్ స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. సార్, మీరు ఇప్పుడే చెప్పారు సార్ మీరు ఇప్పుడే చెప్పారు ఇండస్ట్రియల్ పొల్యూషన్ గురించి, మీరు వాటర్ గురించి చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే ఎయిర్ పొల్యూషన్ కూడా చాలా ఎక్కువ ఉంది సార్. ఈవినింగ్ మన ఇంట్లో నడుస్తున్నా కూడా మనకి డస్ట్, బ్లాక్ డస్ట్ కాళ్ళు అంటుకుంటుంది. దానివల్ల చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి సార్. దాని గురించి మీరు కొంచెం చాలా కంప్లైంట్స్ ఉన్నాయి, చాలాసార్లు కంప్లైంట్ చేయించా కూడా ఆ ఎయిర్ పొల్యూషన్ కొంచెం చూడమని సార్ ఎవరు చర్యలు తీసుకోలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కొంచెం దాని గురించి కూడా శ్రద్ధ పెడతారని ఆశిస్తున్నాను సార్. రెండోది సార్, ప్రతి ఇంటిలోని ఒక బీటెక్ చదివిన కుర్రోడు ఉన్నాడు సార్. సార్, మన చుట్టుపక్కల చూస్తే నెంబర్ ఆఫ్ కంపెనీస్ కనపడుతున్నాయి, కానీ ఏ బీటెక్ చదివిన కుర్రోడు కూడా ఇక్కడ జాబులు లేవు సార్. అసలు ఏ చదువుకు బీటెక్ కానీ డిగ్రీ చదివిన కుర్రోళ్ళకి అసలు జాబ్స్ లేవు సార్. సో దాని గురించి కూడా చాలా మంది అదర్ స్టేట్స్ కానీ అదర్ డిస్ట్రిక్ట్స్ కానీ వెళ్ళిపోతున్నారు. అదర్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళినా మనకి కంపెనీలు కనపడలేదు సార్. సో దాని కొంచెం కొంచెం శ్రద్ధ పెడతారని చూస్తున్నాను sir. Sir, that's it sir.
కుర్రోళ్ళు కూడా ఆలోచించుకోవాలి ఒకసారి. ఆనాడు సైకో జగన్ నాలుగు హామీలు ఇచ్చారు. మొదటిది రెండు లక్షల ముప్పై వేల పెండింగ్ పోస్టులు భర్తీ చేస్తాను, చేయలేదు. మెగా డిఎస్సి ద్వారా ఉప ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ చేస్తాను, ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలేదు. ఆరు వేల ఐదు వందల కానిస్టేబుల్ పోస్టులు ప్రతి సంవత్సరం ఇస్తాను, అది కూడా చేయలేదు. ఇట్లా హామీలు ఇచ్చి మాట తప్పుతాం, మడుమ తిప్పుతాం ఆయనకు అలవాటు. అదే బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముప్పై రెండు వేల ప్రభుత్వ పోస్టులు భర్తీ చేశాం. ప్రైవేట్ సెక్టర్లో నలభై వేల పరిశ్రమలు తీసుకొచ్చి ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించామని నేను చెప్తాం కాదు, ఈ ప్రభుత్వమే ఒప్పుకుంది. మూడోది స్వయం ఉపాధి ద్వారా, అంటే ఉపకులాల వారికి ఉన్న కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి స్వయం ఉపాధి కోసం అనేక యూనిట్లు కూడా గ్రౌండ్ చేసి రెండు లక్షల మందికి ఉపాధి కల్పించింది మన ప్రభుత్వం. కానీ ఇది సరిపోదు, ఎందుకంటే అన్ఎంప్లాయ్మెంట్ రేట్ భారతదేశంలోనే ఎక్కువ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం చదువుకున్న వాళ్ళు అన్ఎంప్లాయ్మెంట్ రేట్ ఉంది. మీరు అన్నట్టు మనందరం పక్క రాష్ట్రానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయాం. ఇది మా మళ్ళీ మూడు నెలల్లో వచ్చేది మన ప్రభుత్వం. తప్పనిసరిగా వై విశాఖపట్నానికి పెద్ద ఎత్తున IT పరిశ్రమలు మొదటి వంద రోజుల్లో తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. వంద రోజులు వాళ్ళందరూ రెడీగా ఉన్నారు. కానీ వాళ్ళు ఒకటే అంటున్నారు, కోడిగుడ్డు మంత్రితో మాకు వద్దు అని. ఎవరో తెలుసు కదా, కోడిగుడ్డు గుడ్డు కోడి అంటాడు, ఆయన వద్దు. రెండోది సైకో వద్దు. సో మాకు కోడిగుడ్డు వద్దు, బంగాళదుంప సైకో వద్దు. సైకో అనాలా బంగాళదుంప అనాలా? ఇప్పుడు తూమిని ఎక్కువైపోయినాయి పేర్లు, సైకోనే అన్నాను, ముద్దుగా సైకో పెట్టిన.
ఎందుకంటే వీళ్ళుంటే హెరాస్ చేస్తున్నారు కంపెనీలు, మాకెంత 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 అంటారు. ఒక్క కంపెనీకి ఇన్సెంటివ్లు ఇవ్వరు, డబ్బులు ఇవ్వరు, కంపెనీని ప్రోత్సహించే పరిస్థితులు లేరు. అదే పరిస్థితి. సో మూడు నెలలు ఎటుగో ఇటు పోతారు, అంటే ప్రభుత్వం నుంచి పోతారు. మళ్ళీ అనవసరంగా ఏమైనా అవుతే నన్ను అంటారు బాబు అందరూ. సో ప్రభుత్వం పోతుంది, వచ్చేది మన ప్రభుత్వమే. తప్పనిసరిగా యుద్ధ ప్రాతిపదికంగా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ప్రైవేట్ స్వయం ఉపాధి ద్వారా ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇంకా నిరుద్యోగ యువకులు ఎవరైనా ఉంటే, యువతి యువకులు ఉంటే ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
నమస్తే అన్న, నా పేరు అడిగార్ల ప్రసాద్ అండి, ఎస్ఈజెడ్ కాలనీ నుంచి వచ్చాం. ఇప్పుడు సోదరులు అందరూ సమస్యలు సమస్యల గురించి చెప్పారు. అందులోనే ఒకటి మౌలిక వసతులు ఒకటి ఉందన్న. ముందు మన గత గవర్నమెంట్ లో సిఎస్ఆర్ అని ఒకటి, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని ప్రతి ఇండస్ట్రీ నుంచి లాభం టూ పర్సెంట్ లాభాన్ని తీసి సెజ్ పరిశ్రమలు ఖర్చు పెట్టమని ఉండేది. గత ప్రభుత్వంలో అంటే TDP ప్రభుత్వంలో ఒక అధికారి ఉండేవారు. ఆ ఏ ఊరికి ఏ సమస్యలు ఉన్నాయో నోటిఫై చేసి వచ్చిన నిధుల్ని ఎక్కడ ఖర్చు చేయాలని ఒక అకౌంటబిలిటీ ఉండేదండి. ఇప్పుడు సెజ్ పరిశ్రమ అంటే ఇరవై నాలుగు గ్రామాలు మేము భూములు కోల్పోయాం, ఒక కాలుష్య కొరల్లో ఉన్నాం. సో ఇప్పుడు ఏంటి అధికారులు ఏం అధికార యంత్రాంగం, రాజకీయ నాయకులు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేశారు. వేరే ఊర్లు ఎక్కడెక్కడ దూరంగా ఉన్న ఈ సిఎస్ఆర్ నిధులు తీసుకెళ్లి వేరే ఊర్లో ఖర్చు చేసి, యాక్చువల్ సిఎస్ఆర్ నిధులు ఎస్ఈజెడ్ కాలనీకి నిర్వాసితులకి ఉండాలి ఎక్కువ పర్సంటేజ్, వేరే ఊరు గ్రామాలకు చెప్పాలని చెప్పలేదు. అయితే ఈ సిఎస్ఆర్ నిధులు పట్టుకెళ్లి వేరే గ్రామాలు అభివృద్ధి చేసి రోడ్లు వేసి అది గవర్నమెంట్ కార్యక్రమాలు మార్చి వారు చేస్తున్నారు పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం చేయడం వల్ల. సో కాలుష్యం తీర్చేది మేము, భూములు కోల్పోయేది మేము. ఆ సిఎస్ఆర్ నిధులు ఎటుపోతున్నాయో తెలియట్లేదన్న. తర్వాత పదిహేను వేల పాపులేషన్ ఉంటుంది జంగల్పాలెం ఎస్ఈజెడ్ కాలనీ. గవర్నమెంట్ నుంచి నిధులు కూడా అవసరం లేదన్న. ఓన్లీ టూ పర్సెంట్ సిఎస్ఆర్ వస్తే సంవత్సరానికి రెండు మూడు కోట్లు వస్తుంది. దాంతో మీరు చెప్పిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ మాకున్న సమస్యలు మొత్తం తీరిపోతాయి గవర్నమెంట్ సపోర్ట్ లేకుండా. సో ముందు గవర్నమెంట్ ఒక అకౌంటబిలిటీ ఉండేది, ఒక అధికారి ఉండేవాడు. ఈ ఈ గ్రామంలో ఈ సమస్య ఉంది, సో కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ నిధుల్ని ఇక్కడ ఖర్చు పెడదామని ఉండేది. ఇప్పుడు అకౌంటబిలిటీ లేదు. ఈ ఐదు సంవత్సరాల్లో ఎస్ఈజెడ్ కాలనీకి కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ నిధులు శూన్యం అన్న. ముందు ఐదు కోట్లని అకౌంటబిలిటీ ఉండేది, ఎంత ఖర్చు పెడుతున్నారు ఒక లెక్క ఉండేది. సో మా గవర్నమెంట్ నుంచి ఏ గవర్నమెంట్ అయినా గవర్నమెంట్ ని రాదర్ దాన్ the government నిధులు ఓన్లీ సిఎస్ఆర్ నిధులు జంగల్ ఎస్ఈజెడ్ కాలనీ ఖర్చు చేస్తారని నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ లో ఒక అకౌంటబిలిటీ తీసి యాభై శాతం సిఎస్ఆర్ నిధుల్ని జంగల్ ఎస్ఈజెడ్ కాలనీ ఖర్చు చేసి మిగతా యాభై పర్సెంట్ నాన్ పొల్యూటెడ్ ఏరియా ఖర్చు పెడతారని ఆశిస్తున్నాం. Thank you.
చాలా మంచి సలహా ఇచ్చావు తమ్ముడు. గతంలో బాబు గారు ఉన్నప్పుడు సెంట్రలైజ్ మానిటరింగ్ చేసి ఎక్కడ ఖర్చు పెట్టాలనేది ఒక విధి విధానాలు ప్రకటించారు. అది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అది రాజకీయ నాయకుల చేతుల్లో వదిలేసి అంత అస్తవ్యస్తంగా తయారైంది. కొంతమంది సిఎస్ఆర్ నిధులు వైకాపా నాయకులు వాళ్ళ ఇంటికి కావాల్సిన రోడ్లు వేయించుకుంటున్నారు. అలా ఉంది పరిస్థితి. ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, మన రాష్ట్రం పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఎవరో మీకు తెలుసా? ఎవరని తెలుసా? పాపం ఈరోజు సర్పంచులు ఎంపీటీసీలే గగ్గోలు పెడుతున్నారు. వైకాపా సర్పంచ్ ఎంపీటీసీలే మాకు వద్దురా బాబు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అంటున్నారు. ఎందుకంటే వాళ్ళ అకౌంట్లో పడిన డబ్బులు కూడా లాగేసుకుంటున్నాడు ఈ ఈ ముఖ్యమంత్రి. గ్రామ అభివృద్ధి ఎక్కడ జరిగే పరిస్థితి లేదు. ఆనాడు ఉపాధి హామీతో అనుసంధానం చేసి పెద్ద ఎత్తున రోడ్లు, డ్రైన్లు యుద్ధ ప్రాతిపదికగా పనులు చేశాం. అయ్యన్న పాత్రుడు గారు తర్వాత నేను మంత్రి అయ్యాను. ఇద్దరం కలిసి ఇరవై ఐదు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసాం. అంగన్వాడీ భవనాలు కట్టాం. మీ అందరూ తెలుసు, ఊర్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ఆ రోడ్లే ఇప్పుడు మిగిలినాయి. చివరికి ఆ రోడ్లే ఈరోజు మిగిలినాయి. వీళ్ళు ఎక్కడ కొత్త రోడ్లు కూడా వేసే పరిస్థితి లేదు. ఉన్న రోడ్లో గుంతలు పడితే పూడ్చే పరిస్థితి లేరు స్వామి. అందుకే చెప్పా, ఈ సైకో జగన్ కొత్త పథకం తీసుకొచ్చాడు. దాని పేరేంటో తెలుసా తల్లి? గుంతల పథకం. రోడ్ల పైన గుంతల పథకం. మంచి రోడ్డు ఉంటే తవ్విస్తాడు అనుకుంటా ఆయన కూర్చుని. అలా ఉన్నాయి ఈరోజు మన రోడ్లు. ఇది మంచి సలహా ఇచ్చో తప్పనిసరిగా సిఆర్ సిఎస్ఆర్ ఫండ్స్ కొంత కొంత మేరకు అంటే ఎంత శాతం అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. బట్ మెజారిటీ ఫండ్స్ అక్కడ ఖర్చు పెడితే బాగుంటుంది అనేది మంచి సలహా. తప్పనిసరిగా అది అమలు చేస్తాం. Thank you. మీరేదో చెప్తున్నారన్నా?
పూడిమడక ఎస్ఈజెడ్ నుంచి నిరాశ్రితులు మాట్లాడుతున్నారు, ఎవరు మాట్లాడలేదు. పూడిమడక.